మీకు మెగా డిఎస్సిలో జిల్లా నుంచి 12వ ర్యాంక్ రావటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ముందుగా ఈ మెగా డిఎస్సి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నారా లోకేష్ గారికి మా ధన్యవాదాలండి. ఇంత పెద్ద డిఎస్సి తీసి నేను ఇంత ర్యాంక్ కొడతానని అనుకోలేదు. టీడీపీ గవర్నమెంట్ వచ్చి మా అందరినీ కొంచెం సంతోషించేలా చేశారు. మా ఫ్యామిలీస్ కూడా జాబ్ కొట్టడం అనేది మేము కళ అనే అనుకున్నాము ఇప్పటిదాకా. ఎందుకంటే డిఎస్సి వస్తుందో రాదో అనే వెయిటింగ్ ఈ 6 సంవత్సరాల నుంచి. మొదటి సంతకమే డిఎస్సి మీద పెట్టి సారు ఇప్పటికి మా కళ నెరవేర్చారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు పోస్టులు చూడగానే నాకు జాబ్ పక్కా అనిపించింది. అన్ని పోస్టులు, ఎక్కువ పోస్టులు రిలీజ్ చేశారు సారు. దానికి చాలా సంతోషంగా ఉంది మాకు. మా నాన్నగారు ఆటో డ్రైవర్ అండి ఫస్ట్ నుంచి. వెనకాల ఆర్థికంగా ఏమీ లేదు. అమ్మగారు కూడా చిన్నగా ఏదో జాబ్ చేస్తూ ఉంటారు ప్రైవేట్గా. అన్నయ్య చదువుకున్నారు ఇలాగే, మాది మిడిల్ క్లాస్. తను ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళి నన్ను నువ్వు డిఎస్సి జాబ్ కొట్టాలి అని చదివించారు. కాకపోతే 6 సంవత్సరాల నుంచి వెయిట్ చేసి చేసి ఇంకా మా వల్ల కాదు అని పెళ్లి చేశారు. అప్పటికి అన్నయ్య గాని మా భర్త గాని నువ్వు జాబ్ కొట్టగలవు, పెళ్ళయిందంటే ఇక్కడికి బ్రేక్ కాదు, చదువు ఇక అని పెళ్ళైన దగ్గర నుంచి చదివిస్తానే ఉన్నారు. అలాగే నేను జాబ్ కొట్టి వాళ్ళకి ఇంతకాలం నా మీద నమ్మకం పెట్టుకున్నారు, అది నేను నిలబెట్టుకున్నాను.